వరంగల్ నుంచి వరంగల్ నుంచి బయలుదేరి రత్నగిరికి వెళ్తూ ఉన్నాం.
ఆ! అవునా? అవునా ప్రభుజీ?
రత్నగిరి అని కొత్తగా వెంకటేశ్వర స్వామి గుడి కట్టారు కదా, అక్కడికి వెళ్తున్నాం.
ఆహా! అవునా?
అక్కడి నుంచి రాత్రికి హైదరాబాద్ వస్తాం.
ఓకే.
రేపు మళ్ళీ రాంపల్లి వెళ్తాం, కీసరగుట్ట దగ్గర.
ఓకే.
ఎల్లుండి మార్నింగ్ మీరు కలవచ్చు, ఎందుకంటే ఎల్లుండి సాయంత్రమే వెళ్ళిపోతాను కాబట్టి.
అచ్చా! ఎల్లుండి మార్నింగ్. ఓకే. ఓకే. ఎల్లుండి మార్నింగ్ హైదరాబాద్‌లో ఉంటారా మీరు?
మీరు అయ్యో రాత్రికి వచ్చేస్తాం
అచ్చా! రాత్రి. ఓకే. ఓకే. ఫైన్.
నానా.
మీరెప్పుడంటే అప్పుడు. ఆ!
నేను పని చేస్తాను, మీరు ఫోన్ పెట్టాక మా అసిస్టెంట్ నెంబర్ పెడతాను నాన్న.
ఆ! ఓకే అండి.
మీరు రేపు ఉదయం ఫోన్ చేయండి.
ఆ! ఆ!
రేపు ఉంటే రేపు, లేకపోతే ఎల్లుండి కలుద్దాం నాన్న.
ష్యూర్ అండి. ష్యూర్.
ప్రభు ఏం చేస్తుంటారు మీరు?
నేను యాక్చువల్లీ ఆహ్, ఇది సదర్లాండ్‌లో పనిచేస్తుండే టీమ్ మేనేజర్‌లా. కానీ రీసెంట్‌గా నేను వదిలేసాను. ఆహ్, ఇప్పుడు చిన్నదేదైనా చూస్తామని చెప్పేసి ప్యారలల్‌గా కొంచెం ఇస్కాన్ ఇది దీనిలో కూడా కొంచెం టైమ్ స్పెండ్ చేద్దామని అలా అనుకున్నా. అంటే యాక్చువల్లీ లాస్ట్ ఇయర్ నుంచెల్లి కొంచెం హిందూయిజం, సనాతన్ ఇది దీనిపైన ఇంట్రెస్ట్ ఉండే అన్నట్టు. ఆహ్, అట్లనే సొంతంగానే ఓన్‌గానే టెంపుల్‌కెళ్తుండే. శివజీ టెంపుల్‌కెళ్తుండే ఫస్ట్‌లో. ఆహ్, తర్వాత నుంచేమో ఇగ కాళీమాత టెంపుల్‌కేమో ఎవ్రీ ఫ్రైడే ఎళ్తాను. ఆహ్, అంటే బేసికల్లీ హ ఫ్యామిలీ హాఫ్ ఏమో హిందూయిజంలో ఉంది. హాఫ్ ఏమో క్రిస్టియానిటీలో ఉంది. నేనేమో కొ నేనొక్కడినే ఇగ మళ్ళీ వెనక్కొచ్చా దారికి అనుకోవాలి.
నీ పాసుకుని ఎట్లా ఫ్యామిలీయా?
ఆ! అంటే యాక్చువల్లీ కమ్మవారండి మేము.
ఓకే.
ఇది హాఫ్ ఆఫ్ the ఇది ఆహ్, అంటే మా డ్యాడీ వాళ్ళ ఆహ్, డ్యాడీ ఉంటారు కదా! తాతగారు ఉంటారు కదా! ఆళ్ళ అన్నదమ్ముల ఫ్యామిలీస్ వాళ్ళేమో హిందూయిజంలో ఉన్నారు. మా మా తెగ వరకేమో క్రిస్టియానిటీలో ఉన్నారు.
అయ్యయ్యో,
ఈవెన్ మా మదర్ వాళ్ళ సైడ్ కూడా అలానే ఉందన్నట్టు.
అయ్యో బాగుంటుంది.
వేరే వాళ్ళు సగం మంది దీనిలోనే అయితే అడిగానంట ఏంది అసలు మనం ఎందుకు కన్వర్ట్ అయ్యాం మమ్మీ మరి అప్పట్లో ఎ ఎందుకు కన్వర్ట్ అయ్యాం అంటే అప్పట్లో మరి బ్రిటిషర్లు ఉండే మన పరిస్థితి ఎట్లుండేదో మరి తెలవదు. ఆ టైం లోపల మరి ఆహ్, త తట్టుకోలేకపోయారో మరి ఏమైందో మాకు కూడా తెలవదు అసలు ఏం జరిగిందో ఆహ్, అన్నారు.
అయ్యయ్యో, నాన్న నాన్న
ఆహ్, ఇగ కానీ కల్చర్ మాత్రం వదలలే. అంటే మా కల్చర్ అంటే ఎట్లా అంటే ఇప్పుడు మామూలుగా ఆహ్, క్రిస్టియన్స్ అయితే వాళ్ళు బీఫ్ అది తింటారు కదా! మా ఫ్యామిలీ ఎంటైర్ మొత్తం ఫ్యామిలీలో క్రిస్టియన్స్ అన్నా కూడా ఆహ్, బీఫ్ తింటే కొడతారు. ఇంట్లో నుంచి ఎళ్ళగొడతారు కూడా.
ఓ అంటే కాదు
సో, అది చాలా స్ట్రిక్ట్‌గా ఉండే అన్నట్టు. ఆహ్, అట్లాంటివి కొన్ని.
కాదు, హెడ్ పాడైంది కానీ బ్లడ్ పాడవలే.
ఆ! <chuckles> అదే అనుకోండి. ఈవెన్ పెళ్ళిళ్ళప్పుడు కూడా ముహూర్తాలు చూస్తారు. సీక్రెట్‌గా చూస్తారన్నట్టు ఎవరికి చెప్పము. ఎందుకంటే మేము అంటే పుట్టి పెరిగిందేమో అక్కడ కొంచెం కన్ బాగా స్ట్రిక్ట్ క్రిస్టియన్ సొసైటీలో పెరిగాము. కానీ చెప్పము బయట ముహూర్తాలు చూస్తున్నాం అది ఇది అని చెప్పము.
ఏంటి దేవుడా దేవుడా, ఏమిటి నాయన, ఎందుకు నాయన?
<laughs> అటు ఇటు ఇగ మిక్సప్, మిక్సప్ అన్నట్టు మేము.
నే నేను తిడుతుంటాను తెలుసు కదా నా వీడియోలో, అటు ఇటు కాని హృదయముతోటి ఎందుకురా ఈ గొర్రెల బతుకు.
ఆ! తెలుసండి. తెలుసండి. ఆ! ఆ!
అయ్యో రామ. సరే సరే నాన్న, సంతోషం, మనం కలుద్దాం నాన్న.
ఆ! అండి.
ఏ ప్లీజ్ నాన్న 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 హరే కృష్ణ నాన్న, నేను నెంబర్ పెడతాను నాన్న.
ఆ! ష్యూర్ అండి. ఆ! ఆ! హరే కృష్ణ అండి.
హరే కృష్ణ హరే కృష్ణ.
ఆ!